హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. మా అమ్మకి చాలా రోజుల నుంచి బట్టలు పెట్టాలనుకుంటున్నాను. ఒక్క శారీ కోసం వెళ్ళి ఎంత షాపింగ్ చేసామో చూసేద్దురు రండి. పాపం చిన్నబాబునైతే చాలా విసిగిచ్చేసాము. మీరైతే ఏమేం చేశానో చూసేద్దురు రండి. ముందుగా అయితే చిన్న బాబు కోసం దానిమ్మకాయలు కొన్నామండి. జ్యూస్ చేసి తాపించొచ్చాను. వీటితో పాటు యాపిల్, బనానా కూడా ఇంక్లూడ్ చేస్తున్నాము. చూడండి, పూజ కోసం అయితే పూలు తీసుకున్నాము. రోజా పూలు, చామంతి పూలు రెండు తీసుకున్నామండి. రోజా పూలు అయితే మనోడు అప్పుడే చిందరవందర చేసేసాడు. బాబు కోసం ఈ బాతు బొమ్మ అయితే తీసుకున్నాను. పళ్ళు వస్తున్నాయి, రెండు పళ్ళు వచ్చాయి. కొరికితే కూడా ఇదేం అయిపోదు, ఇదేం ఫీల్ అవ్వదంట. అందుకని అయితే ఇది కొనుక్కొని వచ్చాను. చిన్ని చిన్ని బాతు పిల్లలు కూడా వచ్చాయి. ఈ పౌడర్ డబ్బా చూడంగానే నాకైతే భలే అనిపించింది. ఇది కూడా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోనే కొన్నాము. కలర్ అట్రాక్ట్ అవుతారు కదా చిన్నపిల్లలు ఇప్పుడు, అందుకని రెడ్ కలర్ తీసుకున్నాము. ఈ చెండు అదంతా కూడా స్మూత్గా భలే ఉంది. పౌడర్ వేసుకుని పోర్స్ చూడండి, చాలా బాగుంది కదా. చూడంగానే నచ్చేసింది, అందుకని ఇది కూడా ఒకటి తీసుకొని వచ్చేసాము. అందుకే మన అమ్మ వాళ్ళు మనల్ని ఊరికే బయటకు పంపించరు, ఏదంటే అది పిచ్చి పిచ్చివన్నీ కొనుక్కొచ్చేస్తారనేసి. అమ్మ కోసం, నా కోసం, అత్త కోసం అయితే చీరలు కొనుక్కొని వచ్చాం సౌత్ ఇండియాలోనే. షాప్ వాళ్ళు అయితే నన్ను ఈరోజు చాలా టెంప్ట్ చేశారు. ఇవి న్యూ మోడలు, కొత్త మోడలు, వచ్చిన వెంటనే తీసుకెళ్ళిపోతున్నారు, తీసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి తీసుకుంటున్నారని చెప్పారు. నాకైతే శారీస్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, అవగాహన అంతకన్నా లేదు. మీరే చెప్పాలి ఏ శారీ బాగుందనేసి, రీజనబుల్ కాస్టా కాదా అనేసి. ఇవైతే ఈ శారీ స్టార్టింగ్ వచ్చినప్పుడైతే టూ థౌజండ్ అమ్మారంట, ఇప్పుడు ఏదో ఆఫర్లో థౌజండ్ రూపీస్కి అయితే ఇచ్చారు. చూడండి, ఈ గ్రీన్ కలర్ శారీ మా ఆయన తీసుకున్నారు అత్తయ్య కోసం. కనకాంబరం కలర్ శారీ మా అమ్మ కోసం తీసుకున్నాను. ఈ బ్లూ శారీ అయితే నా కోసం తీసుకున్నాను. చూడండి, చిన్న చిన్న ఆవులు వచ్చినాయి. నేనైతే ఈ ఆవు కోసం తీసుకున్న శారీ. అందరూ ఏం చూస్తారో తెలియదు. నేనైతే ఈ ఆవు బొమ్మలు చూసి న్యాచురల్గా ఉంటుందేమో శారీ అని అయితే కొనుక్కున్నాను. ఏ కలర్ శారీ బాగుందో కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే నెక్స్ట్ కొనుక్కునేటప్పుడు మంచి శారీ అయినా కొనుక్కుంటాను. మా అమ్మ నన్ను ఎప్పుడూ అడగదు ఆ కలర్ శారీ కావాలి, ఈ కలర్ శారీ కావాలని. కానీ ఈసారి ఫోటో పెట్టి ఇదే కలర్ కావాలనింది. చూడండి, ఈ ఫోటోలో ఉండే కలర్ కావాలంట, కానీ షాప్లోనేమో ఆ కలర్ లేదు, ఈ కలర్ ఉంది. తీరా ఈ శారీ తెచ్చాక చూపిస్తే ఇది గుడ్డి కలర్గా ఉంది, నాకు వద్దని చెప్పేసింది. ఇంకేం చేద్దాం, కొనుక్కొని వచ్చేసాం కదా, పెట్టేసుకోవాలంతే. శారీ అయితే బాగుంది కదా, మీరు చెప్పండి ఫ్రెండ్స్, బాగాలేదా శారీ? ఇవి పిల్లో కవర్స్ అండి. మన ఇంట్లో ఎన్ని ఉన్నా సరే మళ్ళీ వెళ్ళినప్పుడు కొంటూనే ఉంటాము. రోజు డ్యూటీకి వెళ్ళేటప్పుడు బ్యాగుల్లో లంచ్ బాక్స్ అవి పెట్టుకొని రోజు ఒక్కొక్క బ్యాగ్ తుంచుకొని వచ్చేస్తున్నాను. అందుకని అయితే క్యారీ బాక్స్ కొనుక్కున్నాము. ఇదైతే మా ఆయన మా ఆయన కొనుక్కున్నాడు, మా ఆయన తీసుకెళ్ళాలని. నాకైతే ఇది నచ్చలేదు, నేను ఇలాంటివి వాడాను, పోయాయి తొందరగా.
కానీ నేను ఆ విషయం మా ఆయనకి చెప్పలేదు, వాడితే కానీ ఎవరికి తెలియదండి. చూడండి, ఈ బ్యాగ్స్ కొనుక్కున్నాను, చిన్నది ఒకటి పెద్దది ఒకటి. నేను చిన్నది చాలన్నాను, మా ఆయన ఒప్పుకోలేదు, గొడవ పడి మరీ పెద్దది కూడా కొనిచ్చాడు. సరేలే ఏది యూజ్ అవుతే అది యూజ్ అవుతుందని అయితే తీసుకున్నాను. డ్యూటీ కోసం అయితే యాప్రాన్ ఒకటి తీసుకున్నానండి. చూడండి వైట్గా మెరిసిపోతుంది. వన్ వీక్ తర్వాత చూపిస్తాను ఇదే యాప్. మనమైతే యాప్రాన్ ఛాలెంజ్ పెట్టుకున్నాం. అందరూ ఏదేదో ఛాలెంజెస్ పెట్టుకుంటారు కదా, మనం యాప్రాన్ ఛాలెంజ్ పెట్టుకుందాం, కొత్తగా ఉంటుంది కదా. ఇదైతే ఎర్రగడ్డలో వేసుకునే బుట్టలండి, కానీ మనం దేనిదెందుకో వాడేస్తాంలేండి, స్పూన్లు పెట్టుకున్న వాటికి వీటికి. మనం ఇవి చూసేలోపు బుడ్డోడు చూడండి పూలన్నింటినీ నలిపేశాడు. పాపం అవి ఏడుస్తున్నాయి బాబు చేతిలో నలిగిపోయేసి చిందర వందర చేసేసాడు ఇల్లంతా. బాబు నా లైఫ్లోకి వచ్చాక నేనైతే చాలా చేంజ్ అయిపోయానండి. ముందైతే ఎనిమిది తొమ్మిది దాకా నిద్రపోతున్నాను. ఇప్పుడైతే వాడు ఎప్పుడు లేస్తే అప్పుడు లేసి వాడితో పాటు ఆడుకోవాలా, లేకపోతే ఏడుస్తాడు. సో ఇంతే ఫ్రెండ్స్, మేమైతే ఇంత షాపింగ్ చేసాము. మీరు నాలాగేనా ఒక్క వస్తువుకి వెళ్ళి ఇన్ని పట్టుకొస్తారా? మీరు నాలాగేనా లేక నేనే డిఫరెంట్గా ఉన్నానా? ఫ్రెండ్స్ మీరైతే కామెంట్ చేయడం, లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. బాయ్.